ఈరోజు ప్రభుత్వం ద్వారా వివాదం జరుగుతుంది అందుకని చిత్తూరులో ఏడు వందల ఎనభై రెండు ఎకరాలు ఒంగోలులో నకిలీ పత్రాలతో వంద కోట్ల ఆస్తిని కాజేసేందుకు ప్రయత్నం చేశారు దానిపైన కూడా విచారణకు ఆదేశించడం జరిగింది పదమూడు వేల ఎనిమిది వందల ఎకరాల ఆవు భూములు సైతం వైసీపీ నేతలకు ధారాదత్తం చేయటం ఈ రకంగా అనేక అంశాలు ఉన్నాయి ఈరోజు రుషికొండలో కూడా ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కట్టి ఈరోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా ఈరోజు అదే ఎందుకంటే భూ భూహక్కు పత్రం అనే పేరుతో సుమారు ప్రచారానికే పదమూడు కోట్లు ఖర్చు పెట్టారు ఈరోజు సర్వేకి సంబంధించి ఆ పాస్బుక్ల పైన ఆయన బొమ్మను ముద్రించుకోవటం కానీ దానికి వచ్చే స్టోన్స్ పైన కూడా సర్వే హద్దులకు కూడా స్టోన్స్ పైన కూడా దానికి ఎక్కువ భారీగా ఖర్చు పెట్టినటువంటి సంగతి గుర్తు చేస్తున్నారు కార్యాలయాల కోసం కూడా పార్టీ కార్యాలయాల కోసం ఎకరాలు నామినల్ ప్రైస్కి ముప్పై మూడేళ్ల లీజుకి తీసుకుంటే దానిలో మూడు వందల కోట్ల విలువైనటువంటి భూమిని పార్టీ ఆఫీసులు కేటాయించుకున్నారు ఉచిత ఇసుక విధానాన్ని రద్దు చేసి ఇసుకలో భారీగా ోపీ చేసుకున్నారు ఈరోజు ఆ ఇసుకను ఏదైతే ఈరోజు భవన కార్మికులకి సంబంధించిన భవన నిర్మాణ సంస్థ కేటాయించాల్సినటువంటి నిధులు కూడా ఈ ఈరోజు అందుకనే దాన్ని కూడా ఇసుక విధానాన్ని కూడా మార్చే పరిస్థితి తీసుకొచ్చాం ఈ రకంగా అనేక అంశాలు ఈరోజు రాష్ట్రంలో సంపదను దోచుకున్నారు ఇసుక మైనింగ్ భూములు ఇవన్నీ కూడా రాష్ట్ర సంపద ఆ సంపదను కొల్లగట్టారు అందుకని ఈరోజు ప్రభుత్వం దగ్గర ఉండేటువంటి ప్రతి ఏదైతే ఉన్నాయో అది ప్రభుత్వ ఖజానాకి అందే విధంగా ఏదైతే దోపిడీ చేసినటువంటివన్నీ కూడా ఒక వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తూ ఎప్పటికప్పుడు ఎక్కడెక్కడ ఇంకా ఉండేటువంటివన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు అయినాక మనకి ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు ఇవి ప్రభుత్వానికి వచ్చేటువంటి ఏవైతే ఆదాయాలు వాటన్నిటినీ కూడా ఈరోజు వారి సంపదని పెంచుకునే ప్రయత్నం చేసి వైకాపా వాళ్ళకి ఈరోజు వాటన్నిటిపైన కూడా ప్రభుత్వం ఏర్పాటు అయినాక మా తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ చాలా పర్టికులర్గా ఈ భూదందాలపైన కానీ ముఖ్యంగా సంపద సహజ వనరుల దోపిడీ కానీ ఏ రకంగా జరిగిందనేటువంటి ట్రాన్స్పరెంట్గా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజలకు కూడా వివరించడమే జరుగుతుంది కాకుండా వాటన్నిటినీ కూడా మరలా ప్రభుత్వ ఖజానాకి జమ అయ్యే విధంగా చర్యలు చేపడతామని మీ ద్వారా తెలియజేస్తాం వైసీపీ పాలనలో జరిగిన అక్రమాలు కానీ భూదందాలు కానీ దోపిడీ అని కానీ ముఖ్యంగా సహజ వనరుల దోపిడీ పైన శ్వేతపత్రాలు మా ప్రభుత్వంలో అందించడం ప్రజలందరికీ కూడా ఏ రకంగా వైసీపీ పాలకులు ఈ అక్రమాలు చేశారు అనేటువంటిది ఎంత దోపిడీ జరిగింది ఇవన్నీ కూడా ఆధారాలతో శ్వేతపత్రాన్ని ముందుంచడం జరుగుతుంది సుమారు ఒకటి పాయింట్ డెబ్భై ఐదు లక్షల ఎకరాలు భూ ఆక్రమణలు జరిగాయని వాటి విలువ ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్భై ఆరు కోట్ల పైనే అని చెప్పి ఇప్పటికే ప్రకటించడం మీ అందరికీ తెలుసు ఏళ్ల పట్టాల పేరుతో పదివేల ఎకరాలు ఇసుక దందాలో తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్లు దోచుకున్నారు ఒక భయంకరమైనటువంటి యాక్ట్ని తీసుకొచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని జీవో నెంబర్ ఫైవ్ వన్ టూని తీసుకుని వచ్చి ఆ యాక్ట్ని ఈ భూదేపిడికి కూడా ఉపయోగించుకున్నట్టుగా కూడా ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం ఒక ప్రైవేటు వ్యక్తిని ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్గా నియమించి పేద ప్రజల భూములు కొట్టేయాలని చెప్పి ప్రయత్నం చేశారు అందుకనే ఆ జీవోని మా ప్రభుత్వం రాగానే కొట్టివేయడం అనేటువంటిది కూడా మీకు గుర్తు చేస్తున్నాం ఇది ప్రమాదకరమైన చట్టం ఆఖరికి బీ బీజేపీ పా పాలించేటువంటి రాష్ట్రాల్లో కూడా ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ కాలేదు కానీ ఎంతో అత్యుత్సాహం చూపించి మన రాష్ట్రంలో ఈ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయాలనే ప్రయత్నం జరిగిందంటేనే మీరు విశాఖనే గమనంలో తీసుకుంటే మాస్టర్ ప్లాన్ రూపకల్పనలో ఎక్కడైతే అక్కడ ఒక గ్రీన్ జోన్ రెడ్ జోన్ అనేటువంటిది ఎవరైతే భూములు అమ్మటానికి ఇష్టపడకపోతే వాళ్ళ భూముల్ని ఈ రకంగా రెడ్ జోన్లో పెడతామనో లేక ఇతరత్ర అనేక అంశాలు ఇక్కడ విశాఖపట్నంలో మనం చోటు చేసుకున్న మీరు కూడా చూసారు అలాంటి వార్తలు కూడా కొండల్ని అదేవిధంగా మైనింగ్కి ఇవన్నీ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దోపిడీ జరిగింది వాటి అన్నిటిపైన కూడా శ్వేతపత్రం ఇవ్వడం కూడా జరిగింది ఇవన్నీ కూడా రాష్ట్ర సంపద ఒకవైపు భూ సర్వే అని పేరిట లక్షలాది రూపాయలు పాస్బుక్ల పైన కూడా జగన్ రెడ్డి గారి బొమ్మలు ఒకవైపు హౌసింగ్ కాలనీలు ఎక్కడికి రావాలి భూమి ఎక్విషన్ చేయడానికి రైతుల దగ్గర తక్కువ ధరకి కొని మరల ప్రభుత్వానికే ఎక్కువ ధరకి అమ్మినటువంటి సంఘటనలు కూడా వైట్ పేపర్ రిలీజ్ ద్వారా చెప్పడం కూడా జరిగింది ఇవన్నీ కూడా ఇళ్ళ పట్టాల్లో ప్రజాధనాన్ని ఎలా కొలగట్టారు వీరి దగ్గర నుంచి ప్రతి రూపాయి వసూలు చేసి ఖజానాకి ప్రభుత్వ ఖజానాకే అందజేయడం జరుగుతుందని ద్వారా తెలియజేస్తున్నాం ఈరోజు విశాఖపట్నంలో రామానాయుడు స్టూడియో కావచ్చు ఓల్డేజ్ హోమ్కి ఇచ్చినటువంటి హైగ్రివ్ భూములు కావచ్చు తిరుపతి రేణుగుంటలో మఠం భూములు కావచ్చు పొంగనూరులో తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు ఈ రకంగా అనేక భూముల్లో ఈరోజు ఇష్యూస్ అన్నీ కూడా మనందరికీ ఇప్పటికే తెలిసి